యేసు ప్రభు నేను మేము నేను అసలే నమ్మను. యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడో తెలియదని బోల్డన్ని ప్రసంగాలు చేశాను. అయితే మొన్న బాగా ప్రార్థన చేసుకుంటూ ఉన్నా రాత్రి. వీళ్ళు ప్రార్థన చేసుకున్నారు, వీళ్ళతో పాటు ప్రార్థనలో నేను కూర్చోలేదు. కూర్చోకుండా నిద్రపోయాను నేను. నన్ను లేపలేదు, లేపారంటే కానీ నేను లేగలే. అయితే వీళ్ళు పడుకున్నప్పుడు నాకు మెలకు వచ్చింది ఒంటి గంటన్నరకి. లేచి బైబిల్ చదువుకుని ప్రార్థన చేసుకుంటూ ఉన్నా. చేసుకుంటూ ఉంటే లూకా సువార్త రెండో అధ్యాయము తీయాలి కదా, క్రిస్మస్ పండగ ప్రసంగాలు అక్కడి నుంచి చేస్తారు కదని తీశాను. తీసి ఎందుకని మంచిదని చదవటం మొదలెట్టాను. తీయండి మీరు కూడా ఒకసారి ఏముంటుంది అక్కడ. మీకు చెప్పాలనుకుని ఆశపడుతున్నాను ఈ మాట. ఎందుకంటే పిల్లకాయలందరూ రాత్రి అంతా భలేగా ఎంజాయ్ చేసి వచ్చారు. ఎందుకు ఎంజాయ్ చేశారో వీళ్ళకి తెలియదు, ఎందుకు టపాయిలు కాల్చారో తెలియదు, ఎందుకు తాగారో వీళ్ళకి తెలియదు, ఎందుకు గొంతులేసారో వీళ్ళకి తెలియదు. ఎందుకు గొంతులేస్తారో మీకు చెప్పిన తర్వాత ముగించేస్తాను కదా. రాత్రి గురించి చెప్పాలి కదా, ఈ పండగ గురించి చెప్పకపోతే చూడండి ఏంటది ఏంటది చదువు చదువు సార్.
ఆ దినములలో ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయెను.
ఆ దినములలో సర్వలోకమునకు ప్రజా సంఖ్య రాయవలెనని. అమ్మమ్మ సంఖ్య అంటే ఏంటి? సంఖ్య అంటే ఏంటి? అంకెనా? అంకెనా అంటే నెంబర్స్ అంటారా? అమ్మ మీ అందరు నెంబర్స్ ఏనా? చదువు నెంబర్స్ ఏనా? Numbers right. ఏ దినాల్లోనూ యేసు ప్రభు పుట్టే దినాల్లో యేసు ప్రభు కనేటువంటి తల్లి మరియా యేసు ప్రభుని కని, అమ్మ మీకు చాలా ఎవడు చెప్పడు మీకు, నేను చెప్ చాలా సీక్రెట్, ఎంత పెద్ద పాటలు కూడా చెప్పడు మీకు, నేను చెప్తున్నా. యేసు ప్రభువుని కనే దినాల్లో యేసు ప్రభు వారు ఎవరికి పుడుతున్నాడో పరిశుద్ధాత్మ ద్వారానే మరియమ్మకి. మరియమ్మని తీసుకుని యేసు ఎక్కడికి వెళ్ళాడు? దావీదు పురం అనే బెత్లెహేముకి వెళ్ళాడు. అక్కడ ఎందుకు వెళ్ళారు? వాళ్ళు వాళ్ళ పేర్లు నమోదు చేసుకోవడానికి వెళ్ళారు. అమ్మ అర్థమవుతుందా? పేర్లు నమోదు చేసుకున్నప్పుడు ఏం చేస్తారు? డేట్ వేస్తారా లేదా? అమ్మ ఈ రోజు రాసిన డేట్ వేస్తారా లేదా? వేస్తారా? డేట్ వేస్తారు. అప్పుడు యేసు ప్రభువుని కనడానికి ఆమె ప్రసవ దినంలో నిండి, కింద చదివితే ఉంటది, ఆమె ప్రసవ దినంలో నిండిన కనుక ఆమె కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి పశువుల తొట్టులో పరుండబెట్టినది కింద వస్తుంది, ఎనిమిదో వచనంలో ఉంటది కదా, లాస్ట్లో అక్కడ కదా. అయితే అది రాశారు. అది ఎలా ఉందంటే, అది ఏ భాషలో ఉందంటే ఏంటా?
అప్పుడు మూడు ఖండాలే ఉండి, మూడు ఖండాలే ఉండి. ఇప్పుడు ఎన్ని ఖండాలైనాయి? ఖండాలు ఎందుకు చెప్పండి? ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళు, డిగ్రీ చదువుతున్న ఖండాలు ఎందుకు కూడా అలా మనకి ఎవడో తెలుసు మనకి.
ఆస్ట్రేలియా,
అవన్నీ మాకు ఎందుకు? ఆస్ట్రేలియా, ఐరోపా, అంతేనా?
ఐరోపా, ఏషియా,
సరే, రేపు వచ్చే వారం చెప్తుంది, టైం అయిపోతుంది, ఆకలి కదా.
ఖండాలు.
అప్పుడు మూడే ఉండి, ఇప్పుడు ఆ తర్వాత వచ్చే వారం జ్ఞాపం చేసి చెప్తున్నాను. అప్పుడు మూడే, యేసు ప్రభు పుట్టినప్పటికి మూడే ఉన్నాయి.
చెప్పండి, సెకండ్ ఇయర్, సెకండ్
అయితే అందరూ కూడా అప్పుడు ఏం చేశారంటే, ఆ రోమా చక్రవర్తి అనేటువంటి వాడు ఏం చేశాడంటే యేసు ప్రభుకి విరోధం. వాళ్ళు రోమీల వాళ్ళు యేసు ప్రభుకి విరోధం. అయితే ఆ రోజు వాళ్ళ వాళ్ళ కొడుకు కూడా పుట్టాడంట. ఎవరి కొడుకు పుట్టాడు? డిసెంబర్ ఇరవై ఐదో తారీఖుని వాళ్ళ కొడుకు కూడా పుట్టాడంట. అయితే యేసు ప్రభు పుట్టింది ఏటు కాదు, మా కొడుకు పుట్టినరోజు చేస్తాను, పుట్టినరోజు చేశాడంట. దేవుని స్తోత్రం కలుగును గాక. యేసు సూర్యుడు, సూర్యుడు సూర్యుడు యొక్క పుట్టిన ఆ కొడుకు పేరు సూర్యుడు. అయితే చేస్తే అప్పటి నుంచి క్రిస్మస్ పండుగ అని ఆడి కొడుకు పేరు క్రిస్మస్ పండుగ చేస్తూ ఉన్నారు. నిజంగా పుట్టింది యేసు ప్రభు ఇరవై తారీఖునే, దాంట్లో ఏం సందేశం లేదు. ఎందుకంటే ఎంత బాగా చెప్తున్నానంటే అక్కడ ఏముంది? ప్రజా సంఖ్య ఉందా? ప్రజా సంఖ్య ఉందా? ప్రజా సంఖ్య అంటే సంఖ్య అయినప్పుడు అంకె వేస్తారు లేదా? వస్తారా? ఉంటుందా? డేట్ వేస్తారు లేదా? వేసారు. వేసిన తర్వాత ఎందుకు చెప్తున్నానంటే, వేసిన తర్వాత ఇరవై ఐదో తారీఖున యేసు ప్రభు పుట్టాడు కదా. ఒకటి చూడండి, ఇరవై ఐదు లెక్కండి ఇక్కడ, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై కదా, ముప్పై, ముప్పై ఒకటి. ఎన్నైంది ఇప్పటికి?
ఏడు.
ఎనిమిదో దినాన సున్నతి జరిగింది యేసు ప్రభు. దేవుని స్తోత్రం కలిగింది కాక. ఏం జరిగింది? సున్నతి జరిగింది. యేసు ప్రభు సున్నతి చేసిన దినము ఏ రోజు వచ్చింది? December thirty first.
Thirty first
దూకుతున్నాం ఎక్కడికి?
first
ఫస్ట్లో. అర్థమవుతుందా? ఎనిమిదో యేసు ప్రభుకు సున్నతి చేసి పేరు పెట్టిన రోజునే ప్రజలందరూ ఎంజాయ్ చేస్తున్నారు. దేవుని స్తోత్రం కలిగింది కాక. మీకు తెలియదు ఏంటంటే
కొత్త సంవత్సరం. పుట్టి
అయ్యో తల్లి నువ్వు. కాబట్టి ఆ రోజుని యేసు ప్రభు వారికి పేరు పెట్టారు, నామకరణం చేసి సున్నతి చేశారు. ఆ రోజుని ఈ రోజుగా అందరూ పరిగణి దేశవ్యాప్తంగా ఏం చేస్తున్నారు? డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ చేసుకుంటున్నారు, గంతులు వేస్తున్నారు. ఇది ఎవరికి తెలియదు. యేసు ప్రభు పేరు పెట్టింది మనకు తెలియదు. ప్రపంచంలో ఇది జరుగుతుంది. దేవుని స్తోత్రం కలుగుతుంది. నేను చెప్పేది ఏంటంటే, యేసయ్య నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. మనం మార్పు నొందాం. యేసయ్య నాకు కావాలండి అయ్యా, అయ్యా మాకు యేసయ్య నాకు కావాలని నేను మారుతాను, చిన్న బిడ్డ వల్లే మారుతాను, యేసయ్య నా హృదయంలో చేర్చుకుంటాను.
శివ ఎవరు? శివ.
బాబు మీకు ఆఖరుగా చెప్పేది ఏంటంటే, మీరు ఎందుకు ఉండలేకపోతున్నారంటే బాబు, అన్నిటికంటే రాత్రి చెప్పిన ఏంటంట, సైతానుగాడు ఏం దొంగిలిస్తాడంటే మనిషిది హృదయాన్ని దొంగిలిస్తాడు. ముందు ఫస్ట్ కూడా దాన్ని దొంగిలిస్తాడు. దాంట్లో ఆయన దొంగిలించాడంటే ఏంది, ఇంకా ఎవడో కాదు, నిన్ను ఎవడు ఎవడో రక్షించలేడు. హృదయంలో ఏం పడతాయి? తలంపులు. అందుకే హృదయ శుద్ధి గలవారు ధన్యులు. వారు ఏం చేస్తారంట? దేవుడు. మీ హృదయం శుద్ధి లేదు, మీరు చూడలేరు. ఎవరైతే శుద్ధి చేసుకుంటారో వాళ్ళకి ఆయన కనపడతారో, ఆయన ఆయన ఆశ్చర్యకరాలు చూస్తారు, ఆయన వెలుగులో మీద నడుస్తారు. మీరు బ్రతుకుని మార్చుకోండి, మాట్లాడు మాకు ప్రభువా ఇంకో సంవత్సరం మారిపోయింది, ఆయన నా బట్టలు మార్చుకున్నాను, నా బ్రతుకు మారలేదు, అయ్యా అప్పు తీరలేదు నాయనా. ఈరోజు మరి ఏ విధంగా మేము మార్పు నొందాం? ఇరవై ఐదో సంవత్సరం వచ్చింది, ఇరవై నాలుగు వెళ్ళిపోయింది, మొదటి దినంలో మేము ఉన్నాం. కాబట్టి ఇది మొదలుకొని అయ్యా మరి సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు మా బ్రతుకు నీకు అంకితం చేస్తాం ప్రభువా. నిశ్చయముగా మారని దేవుడు, మార్పులేని దేవుడు మేము మారాలని మాకు తెలియజేశారు. కాబట్టి మేము మార్పు నుండి మీ బిడ్డలుగా ఉంటామని ఒకసారి మనము ఒక తీర్మానం చేసుకుందాం. ఈ మధ్యాహ్న కాలంలో రెండు చేతులు పైకెద్దాం ప్రభుని. ఒక్క క్షణం, ఒక్క క్షణం ప్రభు మేము మారుతామయ్యా, మేము మారుతాం దేవా, మేము మార్పు నొందుతాం దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం. మీరు ప్రతిరోజు వస్తే మీకు అనేకమైన కొత్త విషయాలు తెలితే మీ గురించి మీకు తెలియట్లేదు. మీరు ఎప్పుడెప్పుడో వస్తే ఒక్కొక్క విషయం తెలియదు. మీకు చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉన్నాయి. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మేము తెలుసుకోవాల్సి ఎన్నో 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 ఉన్నాయి. ప్రభువా మేము మారుతామయ్యా, మీ మార్గంలోకి వస్తామయ్యా అంటే కనుక ఈ మధ్యాహ్న కాల సమయంలో మేము మార్పు నందాలంటే ఆయన మార్పు లేని దేవుడు, మనమే మారాలి, ఆయన మారడు. ఆయన నిన్న నేడు ఒకే రీతికి ఉన్నాడు. మనం మారి ఆయన దగ్గరికి రావాలి. మనం బ్రతుకుని ఆయన వర్ధిల్ల చేస్తాడు. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. ప్రభువా మీకు వందనాలు, వందనాలు, వందనాలు. ప్రభువా మీకే స్తోత్రం, స్తోత్రం. స్వర్ణ చిన్న ప్రార్థన చేస్తుంది, చిన్న మాటలు త్వరగా చెయ్యి.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రభువా నీకు
పరిశుద్ధాత్మ పరలోకమందున తండ్రి, మంచి దేవ, మహోన్నతుడ, సజీవుడ, సర్వాధికారుడా, నీకే వందనములు చెల్లిస్తున్నా తండ్రి. వందనాలు తండ్రి. ఈ రోజు నా తండ్రి ప్రార్థన నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకు వందనములు చెల్లిస్తున్నాను ప్రభు.
స్తోత్రం, స్తోత్రం,
అయ్యా, బట్టలు మారినా నా తండ్రి, మనసులు మారిన తండ్రి, మా జీవితాలు మా బ్రతుకులు నా తండ్రి మారే కృప దయచేయమని నా ప్రభు. అవునయ్యా, రోజులు గడిచిపోతున్నాయి, దినాలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కానీ మనసులు మేము మారలేకపోతున్నాం తండ్రి.
స్తోత్రం,
అయ్యా, ఈ రోజు నా తండ్రి, అయ్యా మాతో మాట్లాడిన మాటలు బట్టి నీకు వందనములు చెల్లిస్తున్నాను.
స్తోత్రం, స్తోత్రం,
ప్రభు ఈరోజు నుంచి మా
తీసివేయుటకు సహాయం
హల్లెలూయా.
బ్రతుకులు, మా జీవితాలు నా తండ్రి నూతన సంవత్సరం నూతనంగా జీవించే కృప దయచేయమని నా ప్రభు నీకు వందనములు చెల్లిస్తున్నాం అయ్యా.
దయచేయి తండ్రి. సైతాన్ మా మనసు దొంగలించకుండా మమ్మల్ని కాపాడి మా చుట్టూ కంచె కాపుదల తండ్రి. మా హృదయంలో నిన్నుండుటకు సహాయం దయచేయి దేవా.
ఇదిగో నా తండ్రి, ఇక్కడ కూడుకున్న ప్రతి ఒక్క బిడ్డని నా తండ్రి జ్ఞాపకం చేసుకుని యేసయ్యా నీకు వందనములు చెల్లిస్తున్నాయ్యా.
నిండు గుడిలో నీవుండయ్యా యేసయ్యా.
ఏ బిడ్డ నా తండ్రి తప్పిపోకుండా నీ
స్తోత్రం,
గుడిలో ఉందయ్యా, నిండు గుడిలో స్థితిలో ఉండు దేవా.
సన్నిధిలో నా తండ్రి వెతికి రక్షించే దేవుడు నువ్వే కదా ప్రభు, నీకు వందనములు చెల్లిస్తున్నా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి.
నీ మాటలు విన్న ప్రతి ఒక్క హృదయం కలగజేయండి.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా అని వేలదూతలతో కొనియాడబడిన నా యేసయ్యా, నీకే స్తోత్రం, స్తోత్రం,
పరిశుద్ధాత్మ ప్రతి వారం నడిపించండి ప్రభు. తండ్రి ఇంకా కొన్ని రోజులు రాకుండా నా తండ్రి దూరం అయిన తండ్రి ఊర్లకు
స్తోత్రం,
స్తోత్రం తండ్రి.
ప్రయాణాలకు వెళ్ళిన తండ్రి క్షమించమని అన్నట్టు నా ప్రభు నీకు అయ్యా.
మంచి మనసుతో మారు మనసు పొందుటకు సహాయం చేయండి. స్తుతించే శక్తి కలిగేలా ఆరాధించుటకు సహాయం దయచేయి తండ్రి.
దైవజనులు రాజ్యం ఇచ్చిన కుమార్తె కుమారుని జ్ఞాపకం చేసుకుని ప్రభు అని తండ్రి అయ్యా అట్టి దైవజనులను జ్ఞాపకం చేసుకుని ప్రభు నీకు వందనాలు చెల్లిస్తున్నాం అయ్యా.
ప్రభు మా లోకరక్షకుడా, సృష్టికర్తవి తండ్రి, గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు చేయువాడా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా.
ఇంకా వాళ్ళ నా తండ్రి బాబు వాళ్ళని వాడుకొని శక్తితో నీ కృపతో నీ బలంతో నా తండ్రి వాక్యం ద్వారా నా తండ్రి అయ్యా నా తండ్రి తమ శక్తులు బలాన్ని అనుగ్రహించమని అడుగుతాను.
ప్రతి మనిషి ఆపదల నుంచి తొలగించుటకు సహాయం చేయవాడా, నీకే స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధ ఆత్మతో శక్తితో నింపమన అరికాల వరకు నా తండ్రి శిరస్సు వరకు నా తండ్రి పరిశుద్ధ ఆత్మతో నింపమని అడుగుతున్నాను తండ్రి నీకే వందనాలు చెల్లిస్తున్నా తండ్రి.
ఏ బిడ్డ నీకు మొరపెట్టినా దాని అలవెల ఆలకించి నీ చెవులు తెరుచుటకు సహాయం చేయవాడా, నీకే ప్రతి బిడ్డ కాళ్ళు మెరుగు మోకాళ్ళు ప్రతి పాదాన్ని ఆకాశానికి దాపుతున్నాము దేవా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి.
పరిశుద్ధుడా నీకే వందనములు చెల్లిస్తున్నాం అయ్యా నా తండ్రి. ఇదిగో నా తండ్రి చెప్పిన వాక్యం ద్వారా నా తండ్రి నా తండ్రి ప్రతి ఒక్క హృదయం మా హృదయాలను మార్చిన తండ్రి మమ్మల్ని ఇక్కడ నడిపించినందుకు నీకే వందనములు చెల్లిస్తాను తండ్రి.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా అని వేల దూతలతో కొనియాడబడిన నా యేసయ్యా, నీకే కృతజ్ఞత స్తోత్రం, స్తోత్రం దేవా.
ప్రతి వారం మిస్ కాకుండా తండ్రి అయ్యా వెతికి నా తండ్రి నశించిపోకుండా ప్రభు మమ్మల్ని వెతికి రక్షించే దేవుడు నువ్వే కదా నా తండ్రి.
ఈరోజు తండ్రి మోకరించి నీ సన్నిధిలో స్తుతించి ఆరాధించుటకు సహాయం చేయవాడా, నీకే స్తోత్రం, స్తోత్రం.
అయ్యా చేతలు బంధకాలు, అపవాది బంధకాలు, నరుని కానీ దృష్టిని కానీ అవన్నీ యేసు క్రీస్తునామం దూరపరిచిన తండ్రి అయ్యా నీ కృపతో నీ శక్తితో మమ్మల్ని నడిపించమని యేసు క్రీస్తునామం నీ కూడా సమర్పిస్తున్నాను తండ్రి.
నా తండ్రి తండ్రి ఈ సంవత్సరం మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల చాటున దాచుకుని
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
అందరూ లేచి నిలబడదాం. లేచి నిలబడి ఈ పాటల బుక్లోంచి ఆ వచ్చి చదువు.
నాకు అప్పగించావయ్యా యేసయ్యా, నాకు అప్పగించావయ్యా, నన్ను నమ్మి ఇచ్చావా ఈ సేవను, రమ్యమైన నీ సేవ నే చేయగా, నన్ను నమ్మి ఇచ్చావా ఈ సేవను, రమ్యమైన నీ సేవ నే చేయగా. స్తోత్రం. నాకంటే ధనవంతులు నాకంటే ఘనులెందరో లోకంలో జీవిస్తున్నా, అందరికీ కనిపిస్తున్నా. నాకంటే ధనవంతులు, నాకంటే ఘనులెందరో లోకంలో జీవిస్తున్నా, అందరికీ కనిపిస్తున్నా. ఏరి కోరి పిలిచావయ్యా యేసయ్యా, జీవితాన్ని మార్చావయ్యా. ఏరి కోరి పిలిచావయ్యా యేసయ్యా, జీవితాన్ని మార్చావయ్యా. నీ హృదయ భారం రక్షించు బాధ్యత నేర్పించి నడిపించు అయ్యా. నీ హృదయ భారం రక్షించు బాధ్యత నేర్పించి నడిపించు అయ్యా. నన్ను నమ్మి ఇచ్చావా నీ సేవను, రమ్యమైన నీ సేవ నే చేయగా. నన్ను నమ్మి ఇచ్చావా నీ సేవను, రమ్యమైన నీ సేవ నే చేయగా.